Vemireddy దంపతులు వైసీపీకి, జగన్మోహన్ రెడ్డికి ఎంతో మోసం చేశారని కోవూరు వైసీపీ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆరోపించారు. కోవూరు మండలం గుమ్మళ్లదిబ్బలో గురువారం ఆయన ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆయన సతీమణి ప్రశాంతిరెడ్డి వైసీపీలో ఉన్నప్పుడు వారికి జగన్మోహన్ రెడ్డితో పాటు తాము ఎంతో ప్రాధాన్యత ఇచ్చేవారమని తెలిపారు. ఆయనకు రాజ్యసభ ఎంపీ, ఆయన సతీమణి ప్రశాంతిరెడ్డికి టీటీడీలో సభ్యురాలిగా పదవి ఇచ్చారని గుర్తు చేశారు. ఎన్నికలు వచ్చేసరికి నెల్లూరు ఎంపీగా సీటు కూడా ఇస్తామని పార్టీ వారికి హామీ ఇచ్చిందని తెలిపారు. అయితే కేవలం నెల్లూరు సిటీలో ఒక మైనారిటీ వ్యక్తికి సీటు ఇచ్చామనే అక్కసు, ద్వేషంతో పార్టీ నుంచి వెళ్లి టీడీపీ పెద్దల వద్ద మోకరిల్లి ఇద్దరికీ సీట్లు తెచ్చుకున్నారని తెలిపారు. ఇప్పుడు వైసీపీని తమను విమర్శించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. అనంతరం జై భీమ్కు చెందిన పలువురు ఎస్సీలు ప్రసన్న సమక్షాన వైసీపీలో చేరారు.
మధ్యలో కోటీశ్వరరాలు అయింది ప్రభాకర్ రెడ్డిని పెళ్లి చేసుకొని. మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ల దగ్గర పడి ఉండారు వీళ్ళిద్దరు. రాజ్యసభ తీసుకొని 6 సంవత్సరాలు విలాసవంతమైన జీవితం గడిపి విదేశాలు తిరుగుతూ ఇక్కడ ప్రజలకు దూరంగా ఉండి భార్యను ప్రశాంత్ రెడ్డిని తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్గా వేయించుకుని ఢిల్లీలో 4 రాష్ట్రాలకు సంబంధించిన తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా వేయించుకొని అన్నీ అనుభవించి బాగా సంపాదించుకొని ఈరోజు మన పార్టీ వదిలి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? 2 కారణాలు. ఒకటి, నెల్లూరు టౌన్లో ముస్లిం మైనారిటీ సోదరుడికి జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయమని ఇచ్చాడు. 2, కందుకూరులో బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక యాదవ కుటుంబానికి సంబంధించిన మదన్నకి టికెట్ ఇచ్చాడు. ఈ 2 ఇవ్వకూడదు, రెడ్లకు ఇవ్వమని ప్రభాకర్ రెడ్డి అడిగితే సీఎం గారు ఒప్పుకోలేదు. నేను బీసీలకి ముస్లిం మైనారిటీలకి ఇవ్వాలని చెప్తే పార్టీ వదిలి వెళ్ళిపోయినారు. ఒక్క క్షణం కూడా పార్టీలో ఉండలేదు. ఈరోజు డబ్బు ఎత్తుకొస్తున్నారు. నెల్లూరు పార్లమెంటుకు ఆయన పోటీ చేస్తున్నాడు. ప్రశాంతమ్మ ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున మీ వద్దకు వస్తున్నారు. 3 రోజుల్లో పోలింగ్ ఉంది. కవర్లన్నీ రెడీ అయిపోయినాయంట. ఒక్కొక్క కవర్లో 5,000 పెట్టిస్తున్నారు. బంగారంగా తీసుకోండి, తీసుకొని ఫ్యాన్ గుర్తుకోటి. ఎవ్వరు కూడా వద్దనబడలేదు. ఆ డబ్బంతా అక్రమంగా సంపాదించిన డబ్బే. ఈ ఎలక్షన్స్లో మీ ఆశీర్వాదం, ముఖ్యంగా మహిళల ఆశీర్వాదం. జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని నమ్ముకున్నాడు, ధనవంతుల్ని కోటీశ్వర్లని నమ్ముకోలేదు. పేదలే నా దైవం అని చెప్పి మిమ్మల్నే నమ్ముకున్నాడు. ముఖ్యంగా మహిళల్నే నమ్ముకుని పరిపాలన సాగించాడు. భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో నిలిచిపోయే విధంగా వాలంటీర్స్ వ్యవస్థను, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చిన ఏకైక ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు వాలంటీర్స్ అందరూ కూడా పసిబిడ్డలు. చిన్న వయసులోనే వాళ్ళ 5,000 జీతం కోసం పనిచేయడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా బాధ్యతలన్నీ మోస్తూ ప్రతి గడప దొక్కుతూ సంక్షేమ పథకాలు చెబుతున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. సచివాలయ వ్యవస్థ మండల ఆఫీసులకో జిల్లా ఆఫీసులకో పోయి తిరిగి పనులు కాక విసిగి వేజారిపోయినారు ప్రజలందరూ కూడా. అది గమనించి ప్రతి గ్రామంలో సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి పరిపాలన ఈ విధంగా ఉండాలి, గ్రామ స్థాయి నుండి ఉండాలని చెప్పి చూపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీ అందరి ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. చంద్రబాబు అంత పచ్చి మోసగాడు ఊసరవెల్లి ఎవరు ఉండరు, దేశంలోనే ఎవరు ఉండరు. ఆయన గతంలో 600 వాగ్దానాలు చేసి ప్రజలను ఏ విధంగా మోసం చేశాడో మీ అందరికీ తెలుసు. రైతులకు రుణమాఫీ చేస్తానన్నాడు, బంగారు రుణాల మాఫీలో మోసం చేశాడు, డ్వాక్రా రుణాల మాఫీలో మోసం చేశాడు, ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి పేరుతో మోసం చేశాడు, నిరుద్యోగ భృతి 2000 ఇస్తానని చెప్పి మోసం చేసిన విషయం మీ అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబుకి తేడా, జగన్మోహన్ రెడ్డి గారు నమ్మిన వాళ్ళకి ప్రాణం ఇస్తాడు, చంద్రబాబు మహామోసగాడు, మోసగాళ్లకి మోసగాడు. ప్రజలను ఏ విధంగా మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని ఏ విధంగా మోసం చేయాలో ఆరితేరిన వ్యక్తి చంద్రబాబు. సొంత కూతుర్నిచ్చి నమ్మి ఆడబిడ్డనిస్తే ఏ విధంగా ఎన్టీ రామారావు గారికి ద్రోహం చేశాడో మీ అందరికీ తెలుసు. ముఖ్యమంత్రి కుర్చీ నుంచి దించివేసి మానసికంగా ఎన్టీ రామారావు గారిని హత్య చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు. రాజకీయాలకు ఎంత నీచానికైనా దిగజారిపోయే వ్యక్తి చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసుకుంటే సంక్షేమ పథకాలు కొనసాగుతాయి, వాలంటీర్స్ వ్యవస్థ కొనసాగుతుంది, సచివాలయ వ్యవస్థ కొనసాగుతుంది. ఈరోజు రెండే విషయాలు, పెన్షన్స్ ఇవ్వనీయకుండా కోర్టులో వేసి స్టే తెచ్చాడు చంద్రబాబు. అవ్వా తాతలు, వికలాంగులు, ముసలి వాళ్ళు పోయిన నెల 1వ తేదీ రాష్ట్రంలో ఆ ఎండకి తట్టుకోలేక ఆఫీసుల చుట్టూ తిరిగి 33 మంది చనిపోయినారు రాష్ట్రంలో చంద్రబాబు వల్ల. ఇప్పుడు మరలా ఎలక్షన్ కమిషన్కి లెటర్ ఇచ్చి చేయూత ఆపేశాడు. ఏమి పేదలకి డబ్బులు వస్తే నీకు ఎందుకంత కడుపు మంట చంద్రబాబు నాయుడు అని అడుగుతా ఉన్నా. ఎలక్షన్స్ ఎలక్షన్స్ జరుగుతూ ఉంటాయి, పథకాలు ఇవి కొత్తవి కాదు కదా. మొట్టమొదటి నుండి చేయూత ఇస్తున్నాడు, ఆసరా ఇస్తున్నాడు, సున్నా వడ్డీ ఇస్తున్నాడు, రైతు భరోసా ఇస్తున్నాడు, అన్ని పథకాలు ఇస్తున్నాడు. అతనికి అమితమైనటువంటి కడుపు మంట చంద్రబాబు నాయుడికి. ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేసేస్తారో, మరలా ప్రభుత్వం వచ్చేదానికి అందరూ సహకరిస్తారేమోనని భయపడి గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి చంద్రబాబు నాయుడికి. ఆ ఉద్దేశంతోనే ఈ పథకాలన్నీ కూడా ఆపేదానికి ప్రయత్నం చేశాడు.